వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
అది అది సెల్ ఫోన్ అది. మా ఎత్తిపోతల పథకం విషయంలో అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ప్రకటన నేపథ్యంలో రాష్ట్ర రైతాంగానికి ఉన్నటువంటి అనుమానాలు పటాపంచలయ్యాయి. చంద్రబాబు నాయుడు ఉద్దేశపూర్వకంగానే రైతాంగానికి ద్రోహం తలపెట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి మంగళం పాడడం జరిగింది. ఈరోజు మనం మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు శ్రీశైలం నుంచి జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయి, వాటిని సమర్థవంతంగా వినియోగించుకుందామని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్కులు ఈరోజు తీసుకునేటువంటి అవకాశం కలిగింది. దాని ద్వారా సోమశిల ప్రాజెక్టు, సోమశిల దగ్గర నుంచి కండలేరు జలాశయం, దానితో పాటు గాలేరు నగరి, హంద్రి నీవా అన్నిటికీ సంబంధించి రాయలసీమతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి సంపూర్ణంగా సమృద్ధిగా సాగునీరు అందించేటువంటి వెసులుబాటు కలిగింది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ కల్వకుర్తికి సంబంధించినటువంటి ఎత్తిపోతల సామర్థ్యం పెంచడమే కాకుండా పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకానికి ఈరోజు వాళ్ళు శ్రీకారం చుట్టి మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఓటుకు కోట్ల విషయంలో ఎక్కడా నోరెత్తి మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా మిన్ననకుండా ఈరోజు తెలంగాణను వదిలి రావడం జరిగింది. దానివల్ల వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఈరోజు మనకి నలభై నాలుగు వేల క్యూసెక్కులు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రావాలి అంటే నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై అడుగులకు పెరిగితే తప్ప దాని ద్వారా పూర్తి సామర్థ్యంలో మనం నీళ్లు తీసుకోలేం. అటువంటిది ఎనిమిది వందల అడుగుల స్థాయిలోనే ఈరోజు రోజుకి ఎనిమిది టీఎంసీలు చొప్పున తెలంగాణ నీటిని తోడేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరం అన్నదమ్ముల్లాగా ఉండాలి తెలుగు రాష్ట్రాల ప్రజలు, కాబట్టి ఇద్దరికి సమన్యాయం జరగాలి, మీరు ఎనిమిది టీఎంసీలు నీళ్లు తోడేస్తున్నారు, అటువంటి పరిస్థితుల్లో మా ప్రాంతానికి సంబంధించినటువంటి కరువు సీమలో చిక్కున్నటువంటి రాయలసీమతో పాటు నెల్లూరు ప్రాంతాలకు సంబంధించి త్రాగునీటి సాగునీటి సమస్యలను పరిష్కరించాలనేటువంటి లక్ష్యంతో రోజుకి మూడు టీఎంసీలు నీటిని తరలించాలని ఈరోజు దానికి సంబంధించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టి శంకుస్థాపన చేసి నిధులు కేటాయించి పనులు ప్రారంభించడం జరిగింది. పనులు పురోగతిలో ఉండగా దాన్ని పూర్తి చేయాల్సినటువంటి చంద్రబాబు ఒక పథకం ప్రకారం ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పాడో రేవంత్ రెడ్డికి అమ్ముడుపోయి ఒక చీకటి ఒప్పందాన్ని కుదుర్చుకొని రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చాడు. దానివల్లనే ఈరోజు ఏదైతే ఎన్విరాన్మెంటల్ కమిటీ దీనికి సంబంధించినటువంటి ఒక సమావేశం ఏర్పాటు చేస్తే ఆ ఎక్స్పర్ట్స్ అప్రైజల్ కమిటీలో కూడా మౌనం వహించి ఉద్దేశపూర్వకంగా దానికి క్లియరెన్స్లు రాకుండా అడ్డుకున్నాడు. ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ రైతులను అవమానపరిచేటువంటి విధంగా మాట్లాడుతూ తాను చంద్రబాబు ఏదైతే ఉన్నాడో వ్యక్తి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటల్లో వాస్తవమా కాదా అనేటువంటిది చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు అంటే మీ మధ్య చీకటి ఒప్పందం కుదిరిచిన మాట వాస్తవం. కాబట్టి నీ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, రాష్ట్ర రైతాంగ ప్రయోజనాలు తాకట్టు పెట్టావు కాబట్టి ఈరోజు సోమశిల దగ్గరికి వెళ్ళి మా ప్రజాప్రతినిధులు, రైతులు అందరం కలిసి వెళ్ళి దాన్ని పరిశీలించి ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్దాం, చంద్రబాబు నాయుడుకు కనువిప్పు కలిగిద్దాం అనేటువంటి ఆలోచన చేస్తే దౌర్జన్యంగా మా మీద దాడి చేయడం, మాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద చేయి చేసుకోవడం, కొట్టడం, దూషించడం, అడ్డుకోవడం, ఇవన్నీ కూడా సమర్థవంతం కాదు, సమర్థనీయం కాదు. కాబట్టి పోలీసు అధికారులను కూడా చెప్పేది, మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరించి మమ్మల్ని నిర్బంధించి ఏదో ఒక విధంగా కక్ష సాధింపుల్లో ఈ ప్రభుత్వం మా గొంతు నొక్కాలని ప్రయత్నిస్తే మాత్రం ప్రజల గొంతు ప్రభుత్వం ఎప్పుడూ నొక్కలేదు, గుర్తుంచుకోవాలి.
అన్నింటిని కూడా వాటి యొక్క ప్రయోజనాలు, ఈ ప్రాంత ప్రయోజనాలు దెబ్బతినేలాగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి అక్కడ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే ప్రస్తావించడం జరిగింది.
కాబట్టి.
రేవంత్ రెడ్డి గారి విషయం కూడా ఒక విషయం కూడా అందరికీ తెలియాలి. చంద్రబాబు నాయుడు గారు తన అధికారం కోసం ఎవరినైనా కూడా తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి, ఆయన కుటుంబ సభ్యులను కాదు ప్రతి ఒక్కరిని కూడా వాడుకొని వదిలేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ బీజేపీతో ఆయన అలయన్స్ పెట్టుకుంటాడు. బీజేపీకి కాంగ్రెస్కి బద్ధ విరోధం ఉంటుంది. ఆ పక్కన తెల తెలంగాణకు వచ్చేటప్పటికి అక్కడ కాంగ్రెస్ అలయ అలయన్స్ ఉంటుంది, వారి యొక్క ప్రయోజనాలను కాపాడతాడు. అక్కడ రేవంత్ రెడ్డి గారు ఉండాలని కోరుకుంటాడు, ఇక్కడేమో బీజేపీతో మైత్రి అంటాడు. ఇటువంటి నీచపు రాజకీయాలు ఎక్కడా కూడా ప్రపంచంలో ఎవరు కూడా చేసేటువంటి పరిస్థితి ఉండదు. ఉదయం ఒక మాట, సాయంత్రం ఒక మాట, ఇక్కడ ఒక మాట, ఇంకొక దగ్గర ఇంకొక మాట. ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు మీకు శిష్యుడు, మీరు అక్కడ ముఖ్యమంత్రిని ఆయన చేయడంలో మీరు ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి, మీ ఇద్దరికి అటువంటి అను అనుబంధం ఉంది, మైత్రి ఉంది. మరి అలాంటి రేవంత్ రెడ్డి గారు అక్కడ అసెంబ్లీలో చెప్పినటువంటి మాట, చంద్రబాబు నాయుడు గారితో నేను చేసుకున్నటువంటి చీకటి ఒప్పందంలో భాగంగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలకి మించి తెలంగాణ ప్రయోజనాలకి ఉపయోగపడేలాగా మనం ఇక్కడ అదనంగా నీళ్లు తెచ్చుకోగలుగుతా ఉన్నామని చెప్పి ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి మనం చూసినాం. దాన్ని ఖండించేటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి లేదు. ఎలాంటి పరిస్థితుల్లో ఏదైతే ఒకప్పుడు రాయలసీమ మొత్తం కూడా వా నీళ్లు లేక ఇబ్బందులు పడతా కరువు ప్రాంతంగా ఉండిందో, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారిద్దరి చేసుకున్నటువంటి కృషి వల్ల, జలయజ్ఞం వల్ల, వాటి కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు నెల్లూరు జిల్లాతో పాటు రాయలసీమ కానీ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉంది. ఎక్కడా కూడా వాటర్ ప్రాజెక్ట్స్కి ఇబ్బంది లేకుండా వాటర్ మనకు దొరుకుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ చంద్రబాబు నాయుడు గారు తన అధికారం కోసం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఈరోజు రాష్ట్రం మళ్ళీ ఇబ్బందులు పాలయ్యే పరిస్థితి కనపడతా ఉంది. దీనికి ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలియాలా. చంద్రబాబు మోసకారితనం కానీ చంద్రబాబు నిబద్ధత లేనటువంటి నిర్ణయాల వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతూ ఉందన్న విషయాన్ని నెల్లూరు జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోమశిల ప్రాజెక్టును సందర్శించి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని కానీ అక్కడ వాటర్ ఫెసిలిటీస్ వీటన్నిటిని కూడా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి ఈరోజు మార్నింగ్ మేము బయలుదేరి.